తెలంగాణ. పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే, పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
బోర్లెం గ్రామంలో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి రావడం జరిగింది. ఏదో అభివృద్ధి పనుల కోసం రావడం జరిగింది. దానికి నిరసనగా బోర్లెం గ్రామ బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ సమయంలో కానీ పార్టీ మారిన తర్వాత కానీ ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చమని మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా బోర్లెం గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కొన్ని అంతర్గతంగా ముగిసిపోయాయి. వాటి బిల్లులు రాక చాలామంది బాధితులు బిల్లులు కట్టుకోలేకపోతున్నారు. ఆ బిల్లులు వెంటనే మంజూరు చేయాలని మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ మారిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఏ పార్టీలు ఉండో చెప్పమని మా బోర్లెం బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము నినాదాలు చేస్తూ అడ్డుకోవడం జరిగింది. కావున మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే అడుగుతున్నాం, ఇప్పటికైనా మీరు ఏ పార్టీలో ఉన్నారో నిజాన్ని చెప్పాలని ఈ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ. జై తెలంగాణ.